మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి దగ్గరగా ఉండి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఒక్క రూపాయి కూడా అభివృద్ధి పని చేయలేదని బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోగుల రవీందర్ రెడ్డి, పట్టణ గౌరవ అధ్యక్షులు కౌన్సిలర్ సుధామల్ల హరికృష్ణ, కౌన్సిలర్ అంకర్ నరేష్ పేర్కొన్నారు. ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు నివాసంలో మంచిర్యాల పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన అనంతరం వారు మాట్లాడుతూ కరోనా సమయంలో ప్రేమ్ సాగర్ రావు హైదరాబాద్లో ఉంటే దివాకర్ రావు మంచిర్యాల నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందించారని పేర్కొన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి వందల కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులు తెచ్చి అభివృద్ధి చేసింది కేవలం దివాకర్ రావే అని పేర్కొన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని అన్నారు. ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాల గురించి నామినేషన్ వేసిన తర్వాత నీ బండారం బయట పెడతామని అన్నారు. రాబోయే రోజుల్లో ఐదవసారి ఎమ్మెల్యేగా దివాకర్ రావు విజయాన్ని ఎవరూ ఆపలేరని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రవర్తనలో ఎక్కడ కూడా సిగ్గు ఎగ్గు మానవత్వం కానీ మారిన తత్వం కానీ కనబడతలేదు. ఇవాళ వాళ్ళు ఊ అంటే చెప్తా ఉన్నారు, ఇక్కడే పుట్టిండు, ఇక్కడే పెరిగిండు, ఇక్కడే చదువుకున్నాడు, సంతోషం. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదువుకున్న నాయకునికి మంచిర్యాల జిల్లా తయారు చేస్తానన్న క్రమంలో మంచిర్యాల జిల్లా కావద్దని పోయి బెల్లంపల్లి పోరాటం చేసిన చరిత్ర మీ నాయకునిది. దీనికి సాక్ష్యం కావన్నా చెప్పుండ్రి, మరి సాక్ష్యాలు కావాలని అడుగుతున్నారు మొన్న ఏదో ప్రెస్ మీట్ల. అంతేకాకుండా ఏ సీఎం ఉన్నా సరే మా నాయకుడు బాహటంగా నిలదీసి అడిగి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు అంటున్నారు. అయ్యా, నేను అడుగుతున్నది ఒకే ఒక మాట. మీ నాయకుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మంచిర్యాల నియోజకవర్గంలో ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా అరవింద్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు మీకు పోటీ కానీ మరొక నాయకత్వం కానీ మీ పార్టీలో లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అధికారం మీ బందీఖానలో బందీ అయినటువంటి సందర్భాన్ని ప్రజలు ఇప్పటికీ మర్చిపోలే. ఆనాడు ఏ ఒక్క ప్రజలు నీ గేటు దాటి లోపలికి వచ్చిన సందర్భాలు మేము చూడలేదు. ఏ ప్రజలు కూడా మేము గేటు దాటి ప్రేమ్ సాగర్ రావు గారు కలిసామని ఇక్కడ చెప్పుకోలేదు. నీ ఇంటి చుట్టూ పడిగాల్సిన పడిగాపులు కాసినటువంటి సందర్భం అధికార గణం అంతా. ఆ రోజు ఒక్క రూపాయి తేలేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మా నాయకుడే పెద్ద దిక్కని సిగ్గు లేకుండా చెప్పుకుంటా ఉన్నారు కొందరు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మీ నాయకుడు పెద్ద దిక్కు అయితే ఆ రోజు క్యాబినెట్ మినిస్టర్లు కూడా దిగదుడిపే మీ నాయకుని ముందట. మీ నాయకుడు గీసిందే గీత, మీ నాయకుడు చెప్పిందే వేదం ఆ రోజు. మరి ఆ రోజు ఏ గుడ్డి గుర్రాల పనులు తోమినరు, ఎక్కడ ఏ మూలకు వన్నారు, ఎక్కడ అక్రమ వ్యాపారాలు చేసుకున్నారు, ఎక్కడ అక్రమంగా కూడేసుకొని మీ ఆస్తులు పెంచుకున్నారు, మీ చరిత్ర ఏందో ప్రజలకు తెలియంది కాదు. ఇవాళ మీరు చెప్తా ఉన్నారు మా నాయకుడు ఇక్కడ ఉండి అందరికి చీరలు పంచిండు. ప్రజలు అడుగుతున్నది మాకు చీరలు ఇస్తావా అని ఏ ఒక్క ప్రజలు అడగరు. మీ నాయకుడు చేసిన పాపాలు ప్రజల కంటగడతా ఉన్నాడు. తలా పాపం తిలా పిడికడు అన్నట్టు, తిలా పాపం తలా పిడికడు అన్నట్టుగా బ్యాంకులను ముంచి భూ కబ్జాలు చేసి బెదిరింపులకు గురి చేసి ఇవన్నీ చేసి వచ్చినటువంటి అక్రమ సంపాదనతోటి ఇవాళ ప్రజలకు చీరలు పంచి ఆ పాపాన్ని ప్రజలకు కూడా అంటగడుతున్నటువంటి నీచుడు మీ నాయకుడు అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇది అబద్ధమా? ఇది అబద్ధమైతే సాక్ష్యాలు అంటా ఉన్నారు. బ్యాంకులలో ఎన్ని బ్యాంకులకు మీరు ఎగవేసిండ్రు, ఎన్ని బ్యాంకులకు మీరు ముంచిర్రో గతంలో సాక్ష్యాలతో సహా చెప్పినా మరొకసారి చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ హైదరాబాద్ వేదికగా, మంచిర్యాల వేదికగా, బెల్లంపల్లి నియోజకవర్గం వేదికగా ఎంతో మందిని మీరు ఇబ్బందులు పెడుతున్న సందర్భాలు మేము సాక్ష్యాలతో చూపెట్టాం. ఇంతకంటే ఎక్కువ సందర్భ సాక్ష్యాలు మేము చూపెట్టగలుగుతాం. వీటి మీద సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం.
అభివృద్ధి ఏం చేసిందంటే ఇక ఇరవై సంవత్సరాల కింద యాభై వేలకు ప్లాటు తీసుకున్న ప్లాటు ఇప్పుడు యాభై లక్షల రూపాయలు వస్తున్నాయి. డెవలప్మెంట్ లేనిదే అది జరిగిందా అని నేను అడుగుతున్నా. ఒక మామూలు వ్యక్తి ఒక మామూలు ప్లాట్ తీసుకుంటే ఆ ప్లాట్ తీసుకుంటే ఓ రెండు ప్లాట్ తీసుకుంటే బిడ్డ పెళ్లి చేస్తాను, ఇంకో ప్లాట్ తీసుకుంటే ఇల్లు కట్టుకుంటాను. ఎంత అభివృద్ధి జరిగిందో ప్రజలారా మీరు గుండె మీద చేసుకోండి. ఏ ఈ వ్యక్తిని మీరు ఎప్పుడైతే మీరు కోరుకుంటారో దయచేసి మీ చేతులెత్తి నమస్కారం చేస్తానా. మొన్న హైదరాబాద్లో అరవై ఒక్క ఎకరాలు కబ్జా చేసి రిటైర్డ్ అయిన పెద్ద మనుషులు గోడ ఏడు వందల మంది కుటుంబాలను రోడ్డు ఏడ్చి వాళ్ళని సంపుతాన్ని బెదిరిస్తే నిన్ననే పేపర్కి ఇచ్చింది, వీడియో రిలీజ్ చేసింది. వాళ్ళు ఇక్కడికి మంచిర్యాలకు వస్తారు. ఇంకొక విషయం మీకు తెలియదు, మీరు నామినేషన్ తెల్ల నామినేషన్ వేసిన తెల్లారి చూడు మీ పరిస్థితి, నామినేషన్ వేసిన తెల్లారి చూడు మీ పరిస్థితి, ప్రతిరోజు రోజు మీ పరిస్థితి ఎట్లా దిగజారుతుందో మీరు చూసుకోండి. ప్రజలు మిమ్మల్ని నమ్మరు, ఖచ్చితంగా నమ్మరు. నెక్స్ట్ ఇప్పుడు ఓన్లీ స్టార్ట్ అయింది అంతే, బండి స్టార్ట్ అయింది. మీ మేము పాట ఆపుదాం, పాట స్టార్ట్ చేస్తే కంటిన్యూ డ్యాన్స్ ఉంటుంది. మీరు డ్యాన్స్ ఏందో మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు కాదు, మా డ్యాన్స్ ఏందో మీరు చూస్తారు, మీరు నిజంగా చూస్తారు, ప్రజలు గమనిస్తారు, ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలుస్తారు. ఏదైతే నీ భాగోతం, నీ చీకటి భాగోతం, నీ పేకాట క్లబ్బులు మంచిర్యాలను పేకాటగా క్లబ్బుగా మారుతారు ప్రజలారా. దయచేసి మీరు విన్నవించుకుంటున్నా, ఏదైతే తమ్ముళ్ళు ఉన్నారో, ఏదైతే గంజాయి పాలైతానో, ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో, ఏదైతే భార్యలు భర్తలు సుఖ సంతోషాలు ఉన్నారో, భార్య పుస్తెల తాడు అమ్ముకొని పేకాట క్లబ్బులు వాడ వాడకు పేకాట క్లబ్బులు ఏర్పాటు చేస్తారు. మీరు గెలితే మీకు అదే కార్యక్రమం, అదే ప్రతి మంచిర్యాలను మొత్తం సర్వనాశనం చేస్తారు. ఏది ఇప్పుడు ఎమ్మెల్యే అయితే ఆయన మొత్తం కోల్పోయిన ఆస్తిని రికవరీ చేసుకోవడానికి వేసేవే ఎమ్మెల్యేగా తాపత్రయపడతాడు. ఏదైనా బురద జల్లే కార్యక్రమం తప్ప ఆయన చేసే కార్యక్రమం ఏం లేదు. ఖచ్చితంగా మేము తిప్పికొట్టడానికి ఇంకా ముందున్న వీళ్ళు మాట్లాడతారు. మేము నెక్స్ట్ మేము పదిహేను రోజుల తర్వాత ఆయన కార్యక్రమం ఏందో మొత్తం ప్రజలు చెప్పుతారు, మేము చెప్పకముందే పూర్తి వివరాలతో మేము బయటికి వస్తాం.
గత ఎన్నికల్లో కానీ ఆ రోజు ఉన్న పార్టీలో ఉన్న కార్యకర్తలను ఏ విధంగా వేధింపులకు గురి చేశాడు, ఏ విధంగా ఎన్ఎస్ఏ ఎలక్షన్లో అడ్డస్తే ఎన్ఎస్ఏలో రెండు వర్గాలుగా ఉంటే అడ్డస్తే డైరెక్ట్గా తలకాయ తీసేస్తా బిడ్డ, ఖబర్దార్, తొక్కి పడేస్తా అన్నటువంటి మరి సందర్భాన్ని అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మీకు ఎందుకు అవకాశం ఇవ్వాలి, మీ నాయకునికి అవకాశం ఎందుకు ఇవ్వాలి? మంచిర్యాల పట్టణంలో ఈ నియోజకవర్గంలో భూములు కబ్జా చేసేందుకు అవకాశం ఇవ్వాలన్నా, ఇవాళ మంచిర్యాల ప్రజలను తలకాయ లేకుండా తీసేందుకు అవకాశం ఇవ్వాలన్నా, ఇవాళ మీ నాయకుడు ఏం చేసినాడు మీకు అవకాశం ఇవ్వాలి? మీ నాయకునికి అసలు రాజకీయం అంటే ఏంటో తెలుసా? కార్యకర్తలు అంటే ఏంటో తెలుసా? అసలు ప్రజలంటే ఏందో తెలుసా? మీ నాయకునికి తెలిసింది ఒకటే, మీ నాయకునికి అవకాశం అంటూ ఇస్తే ఇవాళ మెయిన్ రోడ్లో ఉన్న షావుకారులందరూ దుకాణాలు బంద్ చేసుకోవడానికి కోసం అవకాశం ఇవ్వాలన్నా, ఇవాళ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళందరూ భూములు కబ్జా చేసేందుకోసం అవకాశం ఇవ్వాలన్నా అని ఇలా మేము అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. మీకు దమ్ము ధైర్యం ఉంటే దీన్ని మేము సమాధానం చెప్పండి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈనాడు మరి ప్రేమ్ సాగర్ రావు అనేటువంటి వ్యక్తి ఈనాడు ఏ ఒక్కరన్నా కాంగ్రెస్ పార్టీ కోసం మాట్లాడే సందర్భం ఉందా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు వస్తే వి హనుమంతరావును అడ్డుకున్నటువంటి చరిత్ర మీది. ఆనాడు ఒక దళిత నాయకుడు ఇవాళ శ్రీనివాస్ గారు వస్తే ఆనాడు దాడి చేసిన చరిత్ర మీది. అంటే మీ నాయకుడు కేవలం ఇక్కడ దౌర్జన్యం దాడులు చేసేందుకే అక్కరకత్తాడు తప్ప పాలించేందుకు అక్కరాడు అనేది మంచిర్యాల ప్రజలు ఎప్పుడూ గుర్తు చేసుకున్నారు. ఇక్కడ పాలించే నాయకుడు కేవలం ఒక దివాకర్ రావు అనే విషయాన్ని ఇలా ప్రజా నియోజకవర్గ ప్రజలు గుర్తెరిగారు. ఇక్కడ ఇరవై సార్లు కాదు అరవై సార్లైన అవకాశం ఉంటే ఇక్కడ దివాకర్ రావునే గెలిపిస్తారు తప్ప ఇంకొక పార్టీకి అవకాశం ఇవ్వరు అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ దివాకర్ రావు గారు ఈ నియోజకవర్గంలో ఒక శాంతియుత పాలన, ఇవాళ ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా ఎక్కడైనా అన్యాయం చేస్తే పిలిపించి మందలించి మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పే నాయకుడు దివాకర్ రావు అనే విషయాన్ని మేము చెప్పగలుగుతున్నాం. మీ నాయకుడిగా దమ్ముందా? ఇవాళ మేము రెచ్చగొడతా ఉన్నాడు, కొట్టండి, రౌడీం చేయండి, గుండె చేయండి అని మీకు పిలిపిస్తా ఉన్నాడు. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు, రేపు మా నాయకుడు గెలిస్తే బిడ్డ మీ సంగతి చూస్తామని ఇవాళ మీరు పగల వాళ్ళు పలుకుతా ఉన్నారు. దీన్ని నియోజకవర్గ ప్రజలు గుర్తెరుగుతా ఉన్నారు, మంచిర్యాల పట్టణ ప్రజలు గుర్తెరుగుతా ఉన్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దేనికోసం మీరు అవకాశం ఇలా అడుగుతా ఉన్నారు. ఇవాళ ఏదో మీరు ఇలా వేషాలు వేసుకొని ఇవాళ మీరు కపట ప్రేమ చూపడేందుకు ఈ నియోజకవర్గానికి వస్తే ఈ మంచిర్యాల పట్టణ ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పుడే గతంలో మా మిత్రులు చెప్పారు, ఇప్పటికైనా దమ్ము ధైర్యం మీకు కానీ మీ నాయకుడికి ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి నీ కింద నీ ఫోటో పెట్టుకో, దమ్ముంటే అని మేము సవాల్ చేస్తా ఉన్నాం.